హైండి రాగి పిండితో లడ్డు చేసుకుందాము రాగి పిండి మనకి క్యారెట్ పచ్చి కొబ్బరి వేసుకుందాము ఫస్ట్ అయితే స్టవ్ పైన కళాయి పెట్టుకొని నువ్వులొక్కప్పుడు అంటే నాలుగైదు స్పూన్ల వరకు వేసుకొని వేయించి సైడ్ తీసుకోవాలి అదే కళాయిలో ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకొని రాగి పిండి హాఫ్ కేజీకి కొద్దిగా తక్కువ అండి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది అంత పిండి వేసుకున్నాను చిటికెడంతా సాల్ట్ వేసాను టేస్ట్ కోసం మాత్రమే ఈ పిండి స్టవ్ మీడియంలో పెట్టి మనకి కమ్మటి సువాసన వచ్చే వరకు కూడా ఏపుతూనే ఉండాలి కలర్ కూడా చేంజ్ అవుద్ది వైట్గా ఉండే పిండి కాస్త డార్క్గా అవుతుంది మనకి ఏగిపోయిందని తెలియడానికి మంచి సువాసన అయితే వస్తుందండి అది ఏగేటప్పుడు మనం ఇట్లా కళాయికి నెయ్యిలో కలిసేటట్టు రాస్తూ ఏపుకొని ఏగిన తర్వాత సైడ్ తీసుకొని అదే కళాయిలో కొద్ది నెయ్యి వేసుకొని మళ్ళీ క్యారెట్ తురుము వేసుకున్నాను క్యారెట్ త్రూమ్లో మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేశాను అట్లానే పచ్చి కొబ్బరి అండి పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు మీ ఇష్టం నాకు పచ్చి కొబ్బరి ఉందని వేసుకున్నాను ఇలా కళాయి కంటకుండా గీగుతూ మనకి పొడి పొడిగా వచ్చే వరకు కూడా చెప్పుకోవాలి టేస్ట్ చాలా బాగుంటుంది బయట ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు అయితే మనకి ఒక రెండు వారాల వరకు ఉంటుందండి ఇలా క్యారెటు మనకి కొబ్బరి తురుము పొడి పొడిగా అయిన తర్వాత ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకున్నామో ఆ కప్పు నిండా రాగి పిండి వేసుకున్నాను మనకి బెల్లము అదే కప్పుతో తీసుకోవాలి కొలత మీరు ఎంత రాగి పిండి తీసుకుంటే అంతే బెల్లం వేసుకోండి తీపి ఎక్కువ తింటే లేదంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ తగ్గించేసుకోండి నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బెల్లం వేసుకున్నాను ఆ బెల్లం క్యారెట్ బాగా ఉడికిన తర్వాత దగ్గిర పడిన తర్వాత మనకి ఇంకా ఈ రాగి పిండి వేస్తే సరిపోతుంది అనుకునేటప్పుడు కింద దించేయాలి వీటికి ఎటువంటి పాకం అవసరం లేదు క్యారెట్ అనేది కొంచెం దగ్గర పడిన తర్వాత కింద దించేసి రాగి పిండి అంతా వేసేసి కొంచెం యాలకుల పొడి నువ్వులు వేసుకొని బాగా కలిపేసుకోవడమే ఇది మనం వేడి వేడితే చుట్టేసుకోవాలి లేదంటే గట్టిగా అయిపోతుంది గట్టిగా అయినా సరే పొడి పొడిగా అయిపోతుంది అనమాట మళ్ళీ అలాంటప్పుడు మనం మళ్ళీ స్టవ్ పైన పెట్టినట్లయితే లైట్గా వేడి చేస్తే చాలు మళ్ళీ మెత్తబడిపోతుంది చుట్టడానికి ఈజీగా ఉంటుంది ఇవి చాలా బాగుంటాయండి టేస్టు ఆరోగ్యం కూడా చూసారు కదా చక్కగా మనం తింటుంటే ఆ స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా చాలా బాగుంది ఒక్కటి తినాలి అనుకున్న వాళ్ళు ఒక ఐదారు అయితే తినేస్తారండి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది మీ పిల్లలకి పెట్టండి మీరు కూడా తినండి ఆరోగ్యంగా ఉండండి హాయండి గోకరకాయ పచ్చి కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకుందాము అట్లానే కందిపప్పుతో ఎండిపోయిన మామిడికాయ ముక్కలతో పప్పు చేసుకుందాము నేను ఇంకా కొబ్బరి టమాటా రసం కూడా చేశాను అది ఇంకోసారి చూపిస్తాను కానీ టేస్ట్ చాలా బాగుంది ఇప్పుడు గోకరకాయ శుభ్రంగా కడిగేసి రెండించొచ్చేవరకు కుక్కర్లో కొద్దిగా పసుపు రాలిప్పేసి ఉడికించుకోవాలి కొద్దిగా వాటర్ పోసి మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి ఎల్లులు డబ్బులేసి పచ్చి మిక్సీ పట్టుకొని చెడి పెట్టుకోవాలి స్టవ్ పైన కలా పెట్టుకొని కొద్దిగా ఆయిల్ ఆవుల జీలకర్ర సన్నగా ధరిపెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత మనం ఈ గోకరకాయ ఉడికించుకున్నాం కదా దా వాటర్తో పాటు వేసేసుకోవాలి కాసేపు ఆ వాటర్ ఇంకిపోయే వరకు చెప్పుకోవాలి ఈ లోపు అదే కుక్కర్లో కందిపప్పు కడిగేసి ఓ రెండు గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను ఎండిపోయిన మామిడికాయ ముక్కలు టెంకలు కూడా వేసుకున్నాను టెంకలు చాలా పుల్లగా ఉంటాయండి ఎండిపోయినా సరే వాటికి గుజ్జు ఉంటుంది చాలా టేస్ట్గా ఉంటుంది ఒక గుప్పిడంత మునగాకు ఎండిపోయింది కొద్దిగా పసుపు కారం వేసి కొద్దిగా ఆయిల్ వేసి స్టవ్ పైన పెట్టుకొని వచ్చే వరకు ఉడికించుకోవాలి ఈలోపు వాటర్ వాటర్ని తింగిపోయింది కదా మనం పచ్చేపచ్చేగా మనం మిక్సీ జార్లో వేసుకున్న కొబ్బరి కూడా అంతా వేసి మీరు ఎంత కారం తింటే అంత కారం గరం మసాలా వేసి బాగా కలిపేసుకొని దించేయడమేనండి అండి అయిపోయింది కొద్ది కొత్తిమీర కూడా వేసాను కోకరకాయలో చాలా బాగుంటుంది ఈ కందిపప్పు మూడు జడ వచ్చాక కింద దించేసి పోపు అయితే వేసుకుంటున్నాను స్టవ్ పైన ఏదైనా ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర ఉల్లిపాయ ముక్కలు ఎల్లు వేసి కొద్దిగా కరివేపాకేసి బాగా వేగిన తర్వాత ఈ కుక్కర్లో ఉన్న పప్పు అంతా కూడా పోసేసుకోవడమే శ్వాసత్వ కానీ ఇలా గరితో కానీ మెత్తగా చేసుకోవాలి శ్మాసత్వం అయితే చక్కగా మనకి మామిడికాయ పులుపు అనేది బాగా దిగేటట్టు ఇట్లా నలుపుకోవాలి ఆ పోపులో వేసేసుకొని కింద దించేసుకోవడమే దీంట్లో కూడా కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది మార్నింగ్ హడావిడి హడావిడి ఉంటుంది పిల్లలకి లంచ్ బాక్సులు కట్టాలని ఇలా త్వరగా రెండు రెండు కూరలు ఒకటేసారి చేసేస్తే అయిపోతుంది కొద్దిగా రాళ్ళు ఉప్పేసాను కొత్తిమీర వేసాను పప్పు ఉడికేటప్పుడు రాళ్ళు ఉప్పు వేసుకోలేదు అందుకని చూసారు కదా టేస్ట్ అయితే చేసేద్దాం ఇది కొబ్బరి రసం అండి ఎండిపోయిన టమాటా ముక్కలు పచ్చి కొబ్బరి మెత్తగా చేసి దాంట్లో కొంచెం సల్లగైన తర్వాత నిమ్మరసం పిండాను టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది కొబ్బరి రసం అట్లానే మనకి కందిపప్పు మామిడికాయ చాలా బాగుంది అట్లానే గోకరకాయ టేస్ట్ అదిరిపోయింది ఇంకా ఈ రసం అయితే ఇంకా బాగుందండి చాలా బాగుంది ఇంకోసారి చూపిస్తాను టేస్ట్ అద్దరిపోయిందండి